మూవీ చాలా బాగుంది.
మదర్ సెంటిమెంట్ ఎలా ఉంది?
ఓవరాల్ గా మూవీ చూస్తే రుద్ర తాండవం చూసినట్టు అనిపిస్తుంది. చాలా బాగుంది. యాక్షన్ సీన్స్ చాలా బాగుంది.
మదర్ సెంటిమెంట్ ఎలా ఉంది? మదర్ సెంటిమెంట్ ఎలా ఉంది?
హార్ట్ టచ్ చేస్తుంది అబ్బా, ఏడుపు వస్తుంది.
హనుమాన్ సీన్ దండ మాత్రం బాగా చేశారండి.
హనుమాన్ని కూడా చూపించారు.
దండ బాగా చేశారు.
దిష్టి తీస్తాడు చూడండి అబ్బా, ఇప్పటి వరకు ఎవరు తీయలేదు అంత దిష్టి. అలా దిష్టి తీసి గుమ్మడికాయని కొడతాడు. చాలా బాగుంది, చాలా బాగుంది. Goose bumps, every scene goose bumps.
ఆది పినిశెట్టి గారి
Thaman చాలా బాగా చేశాడు. చాలా చాలా, ఎందుకు డిలే అయిందో కానీ చాలా బాగా చేశాడు తమన్. చాలా బాగుంది, చాలా బాగుంది.
ఆది పినిశెట్టి గారి పర్ఫార్మెన్స్ ఎలా ఉంది? ఆది పినిశెట్టి గారి పర్ఫార్మెన్స్.
అమ్మో భయమేసిందండి. ఆది పినిశెట్టి గారిని అలా ఎప్పుడు చూడలేం కదా మనము, చాలా భయమేసింది. ఆ పవర్, వాళ్ళిద్దరి మధ్యలో ఫైట్ అయితే చాలా అద్భుతమైన సీన్స్. మంచులో ఫైట్ సీన్స్, టెంపుల్స్ దగ్గర ఫైట్ సీన్స్ చాలా బాగున్నాయి.
హిందూ ధర్మం గురించి మెసేజ్ ఎలా ఉంది?
అమ్మో చాలా బాగుంది. అంటే మనకు తెలియదు ఇప్పటి వాళ్ళకి సనాతన ధర్మం అంటే ఒక మూఢనమ్మకం అని, దేవుడి మీద మూఢనమ్మకం అని అనుకుంటారు. కానీ అలా కాదు. సనాతన ధర్మం అంటే మన వాళ్ళని ఎలా కాపాడుకోవాలి అన్నదానికి తప్ప ఇంకేం లేదు అక్కడ.
నేను చాలా హై క్వాలిఫైడ్ నేను. అండ్ ఈ సినిమా చూస్తే ఆ దేవుడు ఆ థియేటర్లో తిరుగుతున్నాడేమో అనిపిస్తుంది. శివుడు పూనాడా తమన్కి ఆ బోయపాటి సీనుకి అనిపిస్తుంది. ఎలాంటి సినిమా తీశారు మన వాళ్ళు. ఈ క్రింజ్ సినిమా అది ఇదని కొన్ని యూట్యూబ్లో వాళ్ళు చెప్తున్నారు. సాలిడ్ కుడితే స్పైడర్ మ్యాన్ అయ్యాడంటే తప్పట్లు కొట్టే జనాలు, పబ్బులకి మసాజ్ సెంటర్లకి వెళ్ళి భ్రష్టు పట్టిన జనాలు, ఇలాంటి సినిమాలు చూడండి. వచ్చి మన హైందవ ధర్మం ఏంటో ఒక అఘోరాని సూపర్ మ్యాన్గా చూపిస్తే ఎంత శక్తివంతంగా ఉంటుందో ఈ సినిమా చూసి మీరు ఖచ్చితంగా ఒక హిందువు అయితే, ఒక ఇండియన్ అయితే ఈ సినిమా చూడండి, రెండో మాట లేకుండా. నరనరాన దేశభక్తి దైవభక్తి ఉన్నవాళ్లే ఇలాంటి సినిమా తీయగలరు. దైవానుగ్రహం ఉన్నవాళ్లే ఇలాంటి సినిమా తీయగలరు. రోజు బ్రహ్మ ముహూర్తంలో 3 గంటలకు పూజ చేసే బాలకృష్ణ లాంటి వాళ్లే ఇలాంటి సినిమాలో యాక్ట్ చేయగలరు. ఈ సినిమాని ఎట్టి పరిస్థితుల్లోనూ మిస్ అవ్వకండి. ప్రతి నిమిషం అద్భుతమైన స్క్రిప్ట్ రైటింగ్, చాలా స్ట్రాంగ్ సీన్స్ రాసుకున్నాడు ఆయన. ప్రతి సీన్ ఎక్కడా కూడా ఏదో ఆ కాంబినేషన్లో లేకపోతే అఖండ 1 హైప్ మీద చేసేద్దాం అన్నట్టు కాకుండా చాలా పకడ్బందీ స్క్రిప్ట్ రాసుకున్నాడు. అన్ని ఎమోషన్స్ బాగా క్యారీ చేశాడు. అంటే ఇంకా అఖండ 1లోనే అంత హైప్ చేసేసారు కదా, ఇందులో ఇంకా ఏం చూపిస్తారు అనుకుంటే బాబోయ్ అసలు ఇప్పటికీ చేతులు వణుకుతున్నాయి. ఈ సినిమా ఎట్టి పరిస్థితులను బ్లాక్ బస్టర్.
సార్, మదర్ సెంటిమెంట్ ఎలా ఉందండి?
ఎవరైనా
మదర్ సెంటిమెంట్, అమ్మ సెంటిమెంట్ ఎలా ఉంది?
మదర్ సెంటిమెంట్ చాలా బాగుంది, కానీ దైవం సెంటిమెంట్ ఇంకా అద్భుతంగా ఉంది. అంటే మదర్ అనేది ఒక చాలా ఒక గొప్ప విషయమే, కానీ మన దేశంలో కొన్ని కొన్ని మాటలు వింటుంటే ఒళ్ళు గగురు పొడుస్తోంది.
మీరు మ్యాప్లోనే మా దేశాన్ని చూశారు, నిజంగా మా దేశం యొక్క అసలు స్వరూపాన్ని, విశ్వరూపాన్ని మీరు చూడలేరు. మేము మేల్కుంటే, మేము శబ్దం చేస్తే ప్రపంచం అంతా నిశ్శబ్దమే. ఇలాంటి డైలాగులు వింటుంటే ఇప్పటికీ నిజంగా వాడు ఆయన ఫీల్ అయ్యాడు, మనసులోంచి హృదయంలోంచి ఫీల్ అయ్యి మన దేశానికి జరుగుతున్న అన్యాయం ఎటు చూసినా అటు పాకిస్తాన్, బంగ్లాదేశ్ కుక్కల్లా పడిపోతున్నారు. ఈ దుర్మార్గులందరికీ ఒక సమాధానం చెప్పాలంటే ఇలాంటి ఒక అద్భుతమైన ఒక ఫీల్ మన ప్రజలందరిలో.
సూపర్ హిట్ బొమ్మ అయితే కనుక ఇది దేశవ్యాప్తంగా వచ్చిన బొమ్మ కాబట్టి చాలా హైలైట్ అండి.
ముఖ్యంగా హనుమాన్ సీను, శివతాండవం సీను బాగున్నాయని చెప్పి చాలా మంది అంటున్నారు.
శివతాండవం సీన్ చాలా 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 ఎక్సలెంట్ అండి. చెప్తున్నా కదా, శివతాండవం చేస్తూ డైలాగులు చెప్తూ మళ్ళీ వాళ్ళను పొడసడము ఇటువంటి అని చేసినాడు అనమాట. 3 ఏరియాస్ పెట్టినాడు ఒక ఫైట్లోనే, శివతాండవము, డైలాగ్స్, ఫైట్ చాలా సూపర్ అండి. బోయపాటి గారికి హ్యాట్స్ ఆఫ్ టు you Boyapati గారు, హ్యాట్స్ ఆఫ్ టు you.
Cinema ద్వారా ఒక మెసేజ్ కూడా ఇచ్చారని చెప్పేసి అంటారు. ఏ మెసేజ్ ఉంది సార్ సినిమా ద్వారా? ఏ మెసేజ్ ఇచ్చారు డైరెక్టర్ గారు?
సినిమా ద్వారా మెసేజ్ అంటే దైవం లేదు అనే భావన ఉంటుంది. ఈ దేశం మీద దైవభక్తి లేదు, ఈ దేశాన్ని మనం కొల్లగొడతామనే వాళ్ళు ఉంటారన్నమాట. వాళ్ళను దైవం ఉన్నాడు అని తెలియజెప్పే సినిమానే ఇది, బోయపాటి సినిమా, బాలకృష్ణ గారు అది చేసినారన్నమాట.
పాన్ ఇండియా వ్యాప్తంగా విడుదలైంది కదా, నార్త్ ఇండియాలో కూడా ఎట్లా ఉండే అవకాశం ఉంది రెస్పాన్స్? ఇది
మొత్తం టోటల్ వైడ్గా దేశవ్యాప్తంగా హైలైట్ అండి, దాని గురించి నో డౌట్.
డబల్ యాక్షన్లలో ఇద్దరు రెండు వర్షన్స్ ఎట్లా ఉన్నాయి సార్ బాలకృష్ణ?
నేను లాస్ట్లో క్లైమాక్స్లో వెళ్ళినానండి, ఫస్ట్ నుంచి నేను చూడలేదు యాక్చువల్గా. ప్రొద్దుటూరు నుంచి వచ్చేకల్లా నాకు లేట్ అయిందన్నమాట, బస్సు మిస్ అయిపోయి.
ప్రొద్దుటూరు నుంచి వచ్చారా మీరు బాలయ్య బాబు సినిమా చూడటానికి?
ప్రొద్దుటూరు నుంచి అదే పనిగా ఇక్కడ గెటప్ వేయాలి హైదరాబాద్లో కూడా ఒక జూనియర్ బాలయ్య ప్రొద్దుటూరు నుంచి వచ్చినాడు అని నిరూపించుకొని కొన్ని మీతో పరిచయాలు పెంచుకొని ఉండాలనే ఉద్దేశంతోనే వచ్చాను అనమాట. నేను లాస్ట్ క్లైమాక్స్లో వెళ్ళినానండి. క్లైమాక్స్లో వెళ్ళినా కూడా నాకు సినిమా అర్థమైపోయింది. దేవుడు లేడు అన్న వారికి దేవుడు ఉన్నాడని నిరూపించారు. అది సినిమా అండి.
క్లైమాక్స్
క్లైమాక్స్ ఎలా ఉంది?
క్లైమాక్స్ హైలైట్ అండి, చాలా చాలా హైలైట్. ఇప్పుడు సినిమాలలో తీసిన బాలకృష్ణ అన్ని సినిమాల పైకి ఇది చాలా బాగుంది.
బాలయ్య బాబు తాండవం చేశారంట లాస్ట్ లో, అది ఎలా ఉంది?
అదే అదే ఆ తాండవం చేస్తూ డైలాగ్ చెప్తూ ఫైట్ చేసినాడండి. ఒకేసారి మూడు వేరియేషన్స్ చూపించినాడు ఆయన బోయపాటి గారు. చాలా చాలా హైలైట్ అండి.
ఒక డైలాగ్ అన్నా, నన్ను
ఆసి
నన్ను పట్టుకొని ఇలా తిప్పరు కదా.
ఇది తిప్పాలంటే తిప్పుతా దీన్ని, మీరు దూరం ఉంటే తిప్పుతా దీన్ని.
తిప్పండి తిప్పండి.
ఓకే, మీరు దూరం ఉండాలి, ఎందుకంటే తగ్గితే మళ్ళీ ఇబ్బంది కదా. బాబు ఒక్కరు సైడ్ తిండి మా బాబు.
ఆ శివుడు అనుమతి లేనిదే యముడైనా కన్నెత్తి చూడడు. మీరు చూస్తారా? అమాయకుల ప్రాణాలను తీస్తావా? కాదని ఈ నేలని తాకితే ఈ నేల అసురుడిది కాదురా, ఈశ్వరుడిది, పరమేశ్వరుడిది. కాదని ఈ నేలను తాకితే జరిగేది తాండవం, అఖండ తాండవం.
సినిమా చూడనీకి బాలయ్య బాబు ఫ్యానా మీరు?
సినిమా చూడడానికే ఎస్, అగో మా ఆయన గారు, నేను ఉదయం నుంచి బస్సులు పట్టుకొని ఆటోలు పట్టుకొని ఇక్కడ దాకా వచ్చాం.
ఓకే, అఖండ 1 చూసావా?
సినిమా చూసాం.
అఖండ 1 చూసారా?
చూసాను.
ఇప్పుడు అఖండ 2
దానికోసమే ఇది ఎప్పుడు వస్తుందా అని వెయిటింగ్.
ఎలా అనిపించింది మరి?
వచ్చింది, మళ్ళీ మధ్యలో ఆగింది అనేటప్పుడు చాలా అప్సెట్ అయ్యాను. కానీ ఎట్టకేలకు ఇది రిలీజ్ అయింది. మేము ఇద్దరు త్వరగా వచ్చేసాము. సినిమా చాలా ఎంజాయ్ చేసాం. చాలా బాగుంది.
బాలయ్య బాబు యాక్టింగ్ ఎలా అనిపించింది?
యాక్టింగ్ ఎప్పుడు బాగుంటుంది, ఏ సినిమా అయినా. చిన్నప్పటి నుంచి అంటే హీరో, చిన్న హీరో కానీ మేము చూస్తున్నాం కాబట్టి మాకు బాలయ్య అంటే బాగా ఎక్కువ. 1 అంటే 2 కన్నా మనం కంపేర్ చేయలేం. అది బాగుంది ఇది బాగుంది అన్నట్టుగా కంపేర్, రెండు చూస్తే పిల్లలు బాగుంటారు. ఇది అంటే ఇంకా మెసేజ్ ఇంకా బాగుంది కాబట్టి.
ఎన్టీఆర్ అన్నగారి సినిమాలు చాలా బాగా చూసేవాళ్ళం చిన్నప్పటి నుంచి. మదర్ సెంటిమెంట్ చాలా బాగుంది. ఆ సెంటిమెంట్లు మాకు కూడా ఉన్నాయి. ఎన్టీఆర్ అన్నగారు అప్పటి నుంచి చిన్నప్పటి నుంచి చాలా బాగా చూసేదాన్ని. ఇప్పుడు బాలయ్యని చూసి అన్నగారిని చూసినంత ప్రేమ అది పొంగుకొచ్చి ఏడుపు ఆగలేదు నాకు. చాలా బాగుంది. ఆ శివయ్య తాండము, శివయ్య వేషంలో ఆ తాండం ఆడతాము, శివయ్య డైలాగులు అంటే చాలా బాగుంది. పాప సెంటిమెంట్ చాలా బాగుంది, అంతా బాగుంది, చాలా సూపర్. పాటలు సింపుల్గా బాగున్నాయి, చాలా బాగుంది బాలయ్య యాక్టింగ్.
ఇలాంటి దైవత్వానికి సంబంధించి నందమూరి ఇంకా ఏమైనా తీయాలని మీ మనసులో అనిపిస్తుందా?
చాలా ఆశపడుతున్నాం మేము. అన్నగారు సినిమాలు ఎక్కువ చూసేవాళ్ళం రామారావు గారి. ఇప్పుడు బాలయ్య బాబు గారు ఇంకా చెయ్యాలని, బాగా ఇంకా తీయాలని ఆశిస్తున్నాము. చాలా సంతోషంగా ఉంది మాకు.
సనాతన ధర్మం గురించి బాగా చెప్పారు. యాక్చువల్గా మూవీలో మనము సనాతన ధర్మాన్న, శివుణ్ణ, బాలయ్యన దేన్ని చూడాలనేది కాకుండా ప్రతి దాంట్లోనూ ఒక యాక్షన్ కనపడింది. భగవద్గీత ఎలా ఎందుకు చదవాలనేది చెప్పాడు, దేశభక్తి గురించి చెప్పాడు, మనము సనాతన ధర్మం ఎలా పాటించాలి, మదర్ సెంటిమెంటు. ఈ రోజుల్లో అందరూ నేను pan India action, pan India hero అని చెప్తున్నారు. కానీ బాలకృష్ణ ఫస్ట్ హాఫ్ అన్ అవర్లోనే 4 లాంగ్వేజ్లలో డైలాగులు ఏకబిగిన చెప్పేసి అసలు బ్రీత్లెస్, అంత మంచి డైలాగ్ చెప్పడము అన్బిలీవబుల్. చాలా బాగా చేశాడు. బాలయ్యలో ఇటువంటి యాంగిల్ని చూడడం, ఇటువంటి యాంగిల్ని బయటకు తీయడం బోయపాటికే సాధ్యం. It's possible to Boyapati and combination of Balayya.
రెస్పాన్స్ చాలా బాగుంది. బాలకృష్ణ యాక్షన్ కోసం కాకుండా ఒక దేశభక్తి, ధర్మాన్ని కాపాడాలి, మన సనాతన ధర్మం, మన హిందూ హైందవ ధర్మాన్ని మర్చిపోతున్న ధర్మాన్ని చూపియాలని, భక్తిని ఎలా మళ్ళీ మనము చేసుకోవాలి, రిపీట్ మనం ఎలా చేసుకోవాలి. మరి ఈ రోజుల్లో అందరూ భగవంతుని నిందించడం జరుగుతుంది, కానీ బాలకృష్ణ ఈ జనాలను రియలైజ్ చేశాడు ఎలా వచ్చింది అని. ఎట్లా రియలైజ్ చేశాడంటే దేవుణ్ణి నిందించొద్దు అని అలా చేశాడు. చాలా బాగుంది.
కానీ అసలు మన ధర్మం ఎక్కడి నుంచి పుట్టిందనేది ఎవరు కనిపెట్టలేరు అనేది చూపించారనమాట. సో చాలా బ్రహ్మాండంగా డిజైన్ చేశారు. అండ్ అంటే ఫైట్ సీన్లు కానీ లేకపోతే దేవుడి కోసం ఏంటి ఎలా తెలుసుకోవాలి, అసలు ఉన్నాడా లేడా, అసలు దేవుడు ఉంటే ఎలా ఉంటాడు, లేకపోతే ఆ నిదర్శనం ఎలా ఉంటుంది అనేది క్లియర్గా చూపించారనమాట.
సస్పెన్స్ ఏ విధంగా ఉందండి?
బాగుందండి. అంటే అది నేను ప్రతిదీ రివీల్ చేస్తే ఆడియన్స్కి అది ఉండదు. మామూలుగా బాలయ్య బాబు గారి సినిమా అంటే వచ్చేస్తారు, ఇది ఫ్యాన్స్ వస్తారు. కానీ రేపో మాపో ఆ కైలాసానికి వెళ్ళిపోయే వాళ్ళు కూడా ఈ సినిమాకి రావాలి. ఎందుకంటే అవన్నీ మీకు ఎందుకు చెప్తున్నానో సినిమా చూస్తే అర్థమవుతుంది అనమాట. సో బాగుంది, చాలా బ్రహ్మాండంగా లైన్ చేశారు, చాలా బాగా డిజైన్ చేశారు. అండ్ శివుడు అనేది ఎలా ప్రత్యక్షం అవుతాడు, ఏ రూపంలో వస్తాడు, దేవుడు డైరెక్ట్గా రాడు, ఎవరో రూపంలో వస్తాడని చూపించాడు అనమాట. అంతే. సాంగ్స్ ఒకటే సాంగ్ ఉంటుంది, మిగతా అన్ని బ్యాక్ డ్రాప్లు వెళ్ళిపోతుంటాయి అనమాట. శివుడు సాంగ్ అది. నందమూరి
సంబంధించి ఆమెను కాపాడే ప్రయత్నంలో ఆమె చనిపోతుంది, ఆమె క్యారెక్టర్ ఎండ్ అయిపోతుంది. పెద్ద బాలేజ్ ఉంటుంది సెకండ్ పార్ట్ మొత్తం, ఫస్ట్ సెకండ్ హాఫ్ మొత్తం, ఫస్ట్ హాఫ్ మొత్తం చిన్న బాలేజ్ ఉంటుంది, సెకండ్ హాఫ్ పెద్ద బాలేజ్ ఉంటుంది. బాగుంది. అఖండ తాండవం సృష్టించారు మొత్తానికైతే. జాజికాయ జాజికాయ సాయంగా అరుపులే, కేకలే, విజిల్స్, ఇంకా మామూలు చాలా చాలా నాకైతే పీక్స్ అన్న మూవీ. బాలయ్య బాబుని చూస్తూ ఉంటే నాకైతే ఒక ఎన్టీ రామారావు చూసిన ఫీలింగ్ కలిగింది నాకైతే. ఆ పెద్ద బియర్డ్ తోటి, ఆ జూల్ తోటి చూస్తూ ఉంటే ఒక సర్దార్ పాపారాయుడు ఇంకా అలాంటి మూవీస్ చూసిన ఫీలింగ్ అయితే నాకు కలిగింది. చాలా బాగుంది మూవీ అయితే. ఎన్టీ రామారావు గారు లేని లోటు నాకు ఈ బాలయ్య బాబు ఈ సినిమాలో చూశాడు. నేను ఇంకా పౌరాణికం చేయాలంటే నందమూరి ఫ్యామిలీ తర్వాత ఎవరు పనికిరానన్నట్టు మళ్ళీ ఒకసారి రుజువు చేశారు. జై బాలయ్య, జై అఖండ.
ఇది ఒక ప్రూఫ్ అని చెప్పొచ్చు. అంటే దేవుడు నమ్మనోడు చూడడు వాడు వేస్ట్ కాడు అనుకోవాలి. ఎందుకంటే దేవుడు లేనిది మనం లేము. ఈ గాలి వాన ఎడికించి వస్తుంది, భగవంతుడు సృష్టించింది కాబట్టి అది సత్యం. అది నమ్మునేలోకి అర్థమైతే అర్థమైతే, అర్థం కాని అర్థం కాదు. ఒకటే చెప్తున్నా, బాలయ్య బాబుకి కెరియర్ అయితే బిగ్గెస్ట్ మూవీ. ఒకటే బోయపాటి గారికి ఈ సినిమాకి అవార్డు రావాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నా. జై బాలయ్య, జై జై బాలయ్య.
ఏం లేదు, అంత రూమర్సే. కానీ బ్యాక్గ్రౌండ్ చేసింది ఇప్పుడు చెప్పరు అభిమానులు, కానీ బాలయ్య కూడా చెప్పడు, చేసింది తెలిసిపోయింది కూడా. కానీ నిదానంగా అడుగేసి ఎక్కడ తొక్కాలో అక్కడ తొక్కేస్తాడు, కానీ బయట పడ్డు.
హైందవ ధర్మం గురించి చెప్పిన విధానము చాలా బాగుంది. భగవంతుణ్ణి మనము ఆలోచించే క్వశ్చన్స్ వేయడము, క్వశ్చన్స్ నుంచి ఆన్సరు మన అందరికీ తెలవడం కోసం బోయపాటి చేసిన ప్రయత్నం చాలా బాగుంది. It's very good.
తిరగ రాస్తాడు. రేపటి నుంచి నందమూరి బాలకృష్ణ పేరు మారు మోగుతుంది. ప్రపంచంలో ఎక్కడికి వెళ్ళినా నందమూరి బాలకృష్ణ. ఓం నమ శివాయ, జై అఖండ, జై అఖండ.
ఆ గుమ్మడికాయ సీన్ అయితే మనకి ట్రైలర్లో చూసి రకరకాలుగా అనుకున్నారు, కానీ మాకు థియేటర్లో చూసినప్పుడు అయితే చాలా బాగుంది. ఎందుకంటే దానికి ఇచ్చిన బిల్డప్ ఉంటుంది ఫస్ట్లో, మీ త్రిశూలం సీన్ అవన్నీ వచ్చి తర్వాత ఈ దిష్టి తీసే సీన్ ఉంటుంది అనమాట. అందుకని ఆ సీన్ ఎక్కుతుందండి, చాలా బాగుంది. అఖండ 3 అని క్లారిటీ అయితే ఇవ్వలేదు, ఉండొచ్చు ఉండకపోవచ్చు, మనకు తెలియదండి. రీచ్ అయిందని అనుకుంటానండి. ఎందుకంటే అఖండ 1 చూసి అఖండ 1 ఎలా ఉంటుందని ఒక ఐడియా ఉన్న వాళ్ళకి అఖండ 2 అదే ఫార్మేట్లో ఉంటుంది. ఎలివేషన్స్ కానీ కాన్ఫ్లిక్ట్ పాయింట్స్ కానీ అదే లెవెల్లో ఉంటుంది. ఇన్ఫాక్ట్ ఇంకొంచెం పెద్దగా ఉంటుంది అనమాట. అఖండ 1లో అంతా లోకలైజ్డ్గా మాఫియా గురించి ఉంటుంది. అఖండ 2లో వరల్డ్ వైడ్ వచ్చిన ఒక కాన్ఫ్లిక్ట్ తీసుకుని దాన్ని మన హీరో ఎలా సాల్వ్ చేశారు అనేది చాలా బాగా చూపించారు. దీంట్లో సేమ్ అఖండ 1లో ఉన్నట్టే బాలకృష్ణ గారు దయ్యాలతో ఫైట్ చేస్తారు, అదంతా ఒక పార్ట్ ఉంటుంది ఆది పినిశెట్టి గారిది. The other part ఏంటంటే బోర్డర్స్ క్రాస్ చేసి ఇండియాకు వచ్చిన ప్రాబ్లమ్ని ఎలా సాల్వ్ చేస్తారు అనేది ఒక పార్ట్ ఉంటుంది అనమాట.
ఆది పినిశెట్టి గారి పర్ఫార్మెన్స్ ఎలా ఉంది?
ఆది పినిశెట్టి గారి పర్ఫార్మెన్స్ బాగుందండి. ఆయన ఫిజిక్ అదంతా బాగా మెయింటైన్ చేశారు కాబట్టి ఆయన్ని ఒక దయ్యాల్ని పట్టుకునే ఆయనలాగా మనకి చూస్తున్నంత సేపు ఆ ఫీలింగ్ వస్తుంది అనమాట. బాలకృష్ణ గారితో ఫైట్స్ కూడా బాగున్నాయి.
చాలా మంది కల్కిలో కొన్ని సీన్స్, మిగతా సినిమాల్లో కొన్ని సీన్స్ కాపీ చేశారు అని ట్రోల్ చేస్తున్నారు. వాళ్ళకి ఏం చెప్తారు?
లేదండి, నో నో, మాకేం అలా అనిపించలేదు, అంతా ఒరిజినల్ గానే ఉందండి.
తర్వాత మొన్న వచ్చిన తర్వాత మొన్న 6-7 సినిమా వచ్చింది, ఏదది గుర్తు రావట్లేదు పేరు, ఏదది లెజెండ్ కాదు. ఒకటి బాలయ్య బాబా తీసిన బోయపాటి గారే బాలయ్య బాబాని హ్యాండిల్ చేయగలరు, ఇంకెవ్వరు చేయలేరు. చాలా టీంలు వచ్చాయి ఈ సినిమాని ఆపడానికి, కానీ గెలిచేది బాలయ్య బాబు టీం మాత్రమే. లాస్ట్ కి బాలయ్య బాబు టీమే గెలిచింది.
మన హిందూ ప్రతి ఒక్కరు చూడండి, దేవుళ్ళ గురించి, శివుని గురించి, హనుమాన్ గురించి తెలుసుకోండి. ఇలా ఉంటది సినిమా. అది అఖండ తోటే అఖండ బాలయ్యబాబు ఒక్కడే ఇలాగ తీయగలుగుతాడు. బోయపాటి సీను బాలయ్యబాబు కలిసిండ్రు అనుకో, థియేటర్ మాత్రం దద్దరిల్లిపోతాయి cinema. Highlight. Thank you so much Boyapati Seenu అన్నయ్య.
పక్క, ఎందుకంటే అల్టిమేట్, నీకు కావాల్సిన అన్ని ఉన్నాయి. సాంగ్స్ రెండే సాంగ్స్ ఇచ్చాడు. ఆ రెండు సాంగ్స్ అయితే బాలయ్యతో ఎంత డ్యాన్స్ చేపియాలో, ఎలా మాస్ చూపియాలో చాలా బాగుంది. Fights, each and every fight, every scene extraordinary. First and foremost ఏంటంటే బాలకృష్ణ ఎంట్రీ నరసింహస్వామితో చేశాడు. అది చూస్తే మాత్రం అసలు పిచ్చి పీక్స్ వెళ్ళిపోయేది. నేను నిలబడి లేచి మరీ మొక్కినా, ఎందుకంటే I'm a disciple. నేను అందరి దేవుళ్ళు మొక్కుతా, అండ్ దేవునికి మొక్కంది మనం ఏం చేయలేం. మనం కష్టపడితేనే దేవుడు ఏదైనా చేస్తాడు. మనం ఇంట్లో కూర్చొని దేవుని ప్రార్థిస్తే ఎవ్వరు ఏం చేయలేరు. డెఫినెట్లీ చెప్తున్నా, ఇండస్ట్రీ బాహుబలి తర్వాత హిట్ మూవీ అంటే ఇదే. దీని తర్వాత ఇంకేం రాదు.
సో మంచి బ్లాక్ బస్టర్.
లాజిక్స్, ఫిజిక్స్ ఏమన్నా పట్టించుకోవాలా, అవసరం లేదా?
ఒక హాలీవుడ్ సినిమా రేంజ్లో చూపించారు క్లైమాక్స్. సో ఆది గారు కానీ అంతా బాగా చేశారు.
మన బ్యాక్గ్రౌండ్ అయితే అదరగొట్టేశాడు. మన సనాతన హైందవ ధర్మం గురించి అయితే బాగా ఎక్స్ప్లెయిన్ చేశారు. కాకపోతే థియేటర్లో కొంచెం సౌండ్ తక్కువ ఉంది, కొంచెం దాన్ని పెంచితే బాగుంటుంది. బాలయ్య బాబు ఎనర్జీ అయితే ఇంకా అన్స్టాపబుల్ అనమాట, దాని మించిన ఎనర్జీ లేదు. జై బాలయ్య, జై బాలయ్య.
ఎమోషన్స్, ఫైట్స్ ఎలా ఉంది?
ఎమోషన్స్ అయితే మదర్ ఎమోషన్స్ చాలా అద్భుతంగా ఉన్నాయి. తమన్ ఎమోషనల్ బ్యాక్గ్రౌండ్ కూడా చాలా అదరగొట్టేశాడు. బాలయ్య బాబు చాలా కష్టపడ్డాడు, చాలా వండర్ఫుల్గా కష్టపడ్డాడు.
ఆది పినిశెట్టి పర్ఫార్మెన్స్ ఎలా? ఆది
ఆది పినిశెట్టి అద్భుతంగా ఉంది పర్ఫార్మెన్స్, చాలా బాగుంది. ఆది పినిశెట్టి చాలా అద్భుతంగా చేశారు. హీరోయిన్ కూడా బాగా చేసింది, చాలా బాగుంది, సూపర్ ఉంది.
తమన్ మ్యూజిక్.
తమన్ మ్యూజిక్ అద్భుతం, ఎక్కడ కొట్టాలి, ఎక్కడ ఆపాలి, ఎక్కడ బ్యాక్గ్రౌండ్ హోల్డ్ చేయాలి, చాలా బాగా చేశాడు తమన్ కూడా.
అయితే అఖండ 3 గురించి ఏమన్నా హింట్ ఇచ్చారా?
అఖండ 3 మొన్న హింట్ ఇచ్చారు కదా ట్విట్టర్లో, జై అఖండ అని అద్భుతంగా చెప్పారు.
థియేటర్లో ఏమన్నా ఇచ్చారా?
థియేటర్లో లాస్ట్ మన సాంగ్ అయిపోయిన తర్వాత జై అఖండ అని ఇచ్చారు మనకి.
ప్రతి ఒక్కరికి చూపించాలని ప్రత్యేకంగా బాలకృష్ణ గారికి మా తరపున ప్రత్యేక ధన్యవాదాలు చెప్తున్నామండి. Thank you.
ఏం నచ్చింది సినిమాలో? ఏ ఎలిమెంట్ బాగా నచ్చింది?
సినిమా డైలాగ్స్ కానీ ప్రతి ఒక్కటి, సినిమా డైలాగ్స్ కానీ ప్రతి ఒక్కటి బాలయ్య గారిది చేసి ఈ వయసులో కూడా బాలయ్య గారు యంగ్ యువతరం లెక్క చేయడం చాలా చాలా ఆనందంగా ఉంది.
సినిమా దగ్గర పెట్టు.
ఇలాంటి సినిమాలు మళ్ళా తీయాలి, ప్రతి ఒక్కరికి ఆదర్శవంతంగా ఉండాలని కోరుకుంటున్నాం.
హిందూ సనాతన ధర్మం గురించి ఒక మెసేజ్ ఇచ్చారు కదా, ఆ మెసేజ్ ఎలా ఉంది?
అంటే
సూపర్ అండి. చెప్పండి, మాట్లాడు.
ఇప్పుడు జరుగుతున్న అన్యాయాలు, ఈ బయట జరుగుతున్న భారతదేశంలో ఉన్న వ్యవస్థ వల్ల కూడా ఇవన్నీ చెప్తున్నారు.
ఇప్పుడు.
దానికోసమే సెక్యులరిజం ఇవన్నీ ఉన్నాయి కాబట్టి భారతదేశంలో వాటి విషయంలో ఇది ఒక ముందు చూపు, భారతదేశంలో పిల్లలకు ముందు చూపు కోసం ఇది ఒక మార్గదర్శకంగా ఉంటుంది అనే ఉద్దేశంలో చూపించారు.
విజువల్స్ కానీ శివుడిది, హనుమంతుడిది నెవర్ అంటే అలాంటి విజువల్స్, అలాంటి ఎఫెక్ట్స్ ఎక్కడ పెట్టలేదు ఇప్పుడు వరకు టీఎఫ్ఐ.
అంటే ముందు అన్నారు శివుడు క్యామియోలో సీనియర్ ఎన్టీఆర్ పెడితే బాగుంది అన్న, ఎలా ఉండబోతుంది పెట్టుంటే?
అది పెట్టుంటే ఏమో మరి చూడలేదు అని అంత పెద్ద ఇన్స్పిరేషన్గా తీసుకోలేం కదా ఆబ్వియస్గా. బట్ చేసిన కాడికైతే బాగుంది, చాలా బాగుంది.
అంటే ఏ ద్వారా పెడదాం అనుకున్నారు?
చెడపకుంటే చాలు. వాళ్ళు వాళ్ళని వీళ్ళని ఎక్స్ప్రెషన్స్ ఎక్కువ పెంచుకుంటాం మనం, బట్ పెట్టకాడికి మాత్రం చాలా బాగుంది.
తమన్ నిజంగా సౌండ్ బాక్స్ బద్దలు కొట్టాడా?
తమన్ నెక్స్ట్ లెవెల్, ఇంకా చెప్పాల్సిన అవసరం లేదు. Balayya and Thaman next level combination.
Balayya గారు బాగా కష్టపడ్డారంటే ఈ మూవీకి.
చాలా బాగా కష్టపడ్డాడు. ఆ ఏజ్లో అట్లాంటి స్టెంట్స్, అట్లాంటి ఫైటింగ్స్ చేయడం అనేది it's truly something next level. ఎవ్వరు చేయలేరు. అంటే అన్ని వైర్లు కట్టుకొని అంత హైట్ ఎగిరి ఆ ఫైటింగ్స్ చేయడం అనేది చాలా కష్టం ఆ ఏజ్లో. బట్ చాలా కష్టపడ్డాడు, కనిపిస్తుంది ఆ కష్టం పడ్డానికి అయితే డెఫినెట్లీ కనిపిస్తుంది స్క్రీన్ పైన. డెఫినెట్లీ ఆడియన్స్ ఎంజాయ్ చేస్తారు. అది మార్కెట్లో చీప్ రేట్కి దొరికే స్టెరాయిడ్స్ అండి. ఒక్కసారి కొడితే బాడీకి అడిక్ట్ అయిపోతారు. పార్ట్ 1 చూస్తారు ఎంత ఎఫెక్ట్ చేసిందో, పార్ట్ 2 కూడా చూస్తారు ఎంత ఎఫెక్ట్ చేస్తారు అది. అంతే. Thank you.
Cinema so cinema నాకైతే నచ్చిందండి. ఎందుకంటే నాకు అఖండ 1లో ఉన్న ఫైట్స్, ఆ ఎలివేషన్స్ నాకు నచ్చాయి. సో అఖండ 2 అదే ఫార్మేట్లో ఉండడం వలన నాకు నచ్చింది. ఇన్ఫ్యాక్ట్ డోస్ కూడా కొంచెం పెంచారనమాట. సో నాకైతే అది జస్టిఫైడ్ అనిపించిందండి.
సో బాలకృష్ణ గారి క్యారెక్టర్ కానీ ఆయన యాక్టింగ్ ఎలివేషన్స్ అయితే హైలైట్ అనమాట. ఆ గ్రాఫిక్స్ అది కూడా ఎక్కువ యూజ్ చేశారు. అండ్ కాన్ఫ్లిక్ట్ పెద్దదవడం వల్ల ఏంటంటే మనకి అవన్నీ నచ్చితే అలా ఉంటే బాగుంటుంది అనుకుంటాను.
సినిమా కొంచెం లాగ్ అయింది అంటున్నారు కదా?
ఆ సినిమా లాగ్ అంటే మేబీ కొంచెం మాస్ ఎలిమెంట్స్ ఎక్స్పెక్ట్ చేసిన వాళ్ళు కనిపించవచ్చు, కానీ మీకు సెకండ్ హాఫ్లో మదర్ క్యారెక్టర్కి ఆర్క్ కంప్లీట్ చేశారనమాట. ఫస్ట్ హాఫ్లో దాన్ని ఓపెన్గా వదిలేస్తారు. మనకు కూడా ఏంటంటే అఖండ మీద కొంత అరే అమ్మని ఇలా వదిలేశాడు ఏంటనే కోపం ఉంటుంది. అది అఖండ 2లో కంప్లీట్ చేశాడు అనమాట. అది జస్టిఫైడ్ అండి, అంటే అది కావాలి, లేకపోతే మనకు ఆ వెలితి ఉండిపోతుంది అనమాట. సో ఆ క్యారెక్టరు ఆర్క్ కంప్లీట్ చేశాడు. అండ్ మీకు ఫస్ట్ బాలకృష్ణ ఉంటారు కదా, ఆయనది కూడా ఫస్ట్ హాఫ్లో ఎలివేషన్స్ కానీ ఫైట్స్ కానీ బాగుంటాయి. అండ్ అఖండ 2 రెండు ఫైట్స్ చేస్తారనమాట. ఒకటి మన ఆది పినిశెట్టి గారితో ఆ దుష్ట శక్తులతో ఫైట్ చేస్తాడు, ఇంకొకటి సూపర్ పవర్తో ఫైట్ చేస్తాడు.
ఆది పినిశెట్టి గారికి రోల్ కొంచెం అంటే టైమింగ్ చాలా తక్కువ ఉందన్నారు.
ఆయన టైమింగ్ తక్కువ ఉన్నా ఆయన ఇంపాక్ట్ఫుల్గా ఉందండి క్యారెక్టర్. ఎందుకంటే ఆయన ఫిజిక్ మీకు అఖండ 1లో ఏంటంటే వాళ్ళు అఘోరాలు ఉంటారు కానీ జస్ట్ మొత్తం అంతా జుట్టు కప్పేసి ఉంటుంది. ఇక్కడ ఏంటంటే ఆది పినిశెట్టి గారు మనకి కనబడతారు, ఆయన బాడీ కనబడుతుంది, టాటూస్ కనబడతాయి, ఆయన మాట ఏదైనా మాట్లాడితే మనం భయపడతాము. అండ్ ఒక సీన్ ఉంటుంది, అంటే స్పాయిలర్స్ చెప్పకూడదు. అంటే అఖండ వచ్చి ఫస్ట్ వాళ్ళిద్దరూ ఫైట్ చేసుకున్నప్పుడు సీన్ అనమాట. దానికి ఏంటంటే ఆది పినిశెట్టి లాగా డైలాగ్స్ చెప్పి మనం మొహం చూసి గుర్తుపట్టే వాళ్ళు అయితే బాగుంటుంది అని బాగా చేశారు.
ఓవరాల్ గా ఎంత రేటింగ్ ఇస్తారు సార్?
రేటింగ్ అనేది ఉందండి. రేటింగ్ అయితే ఫ్యాన్స్కి అయితే మన 5/5 ఇవ్వచ్చు, మామూలు రెగ్యులర్ పీపుల్కి 3 అనుకోండి. అంటే రేటింగ్ అనేం కాదు. యా.
Thank you.